హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి బాలకృష్ణతో యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ చేయబోతున్నటువంటి చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రశాంత్ వర్మ మీడియాతో మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణతో త్వరలో ఒక చిత్రాన్ని డైరెక్షన్ చేయబోతున్నట్లు, దానికి సంబంధించినటువంటి కథను కూడా రెడీ చేసినట్లు, ఇదంతా కూడా నందమూరి బాలకృష్ణకి వినిపించినట్లు, ఆయన కూడా చాలా సంతోషించినట్లు ఆయన తెలియజేశారు. అంతేకాకుండా ప్రశాంత్ వర్మ మాట్లాడుతూ భైరవ ద్వీపం లాంటి ఒక అద్భుతమైనటువంటి కథతో నందమూరి బాలకృష్ణని తెరకెక్కిస్తానని, ఈ చిత్రం విభిన్నంగా ఉంటుందని, తెలుగు ప్రేక్షకులు తప్పకుండా ఆ చిత్రాన్ని ఆదరిస్తారని ఆయన ఈ రోజున మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. గతంలో Nandamuri Balakrishna unstoppable with N B K season టూలో పలు ఎపిసోడ్లకి ప్రశాంత్ వర్మ డైరెక్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతం మాత్రం ప్రశాంత్ వర్మ హనుమాన్ అనేటువంటి ఒక చిత్రానికి దర్శకత్వం చేస్తున్నారు. ఇటీవల ఆ చిత్రానికి సంబంధించిన ట్రైలర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ట్రైలర్ అదిరిపోయిందని చెప్పాలి. ఇప్పుడు నందమూరి బాలకృష్ణతో నూట పదో చిత్రానికి ప్రశాంత్ వర్మ డైరెక్షన్ చేస్తే ఆ చిత్రం కూడా ఘన విజయం సాధిస్తుందని ఖచ్చితంగా చెప్పేయచ్చు. ఇప్పటికే నందమూరి బాలకృష్ణ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో హ్యాట్రిక్ కొట్టి త్వరలో రాబోతున్నటువంటి ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం కూడా ఘన విజయాన్ని సాధిస్తూ త్వరలో నూట పదో చిత్రాన్ని కూడా ప్రేక్షకుల ముందుకు ఈ ప్రశాంత్ వర్మ ఆధ్వర్యంలో తీసుకురావటం మాత్రం ఇది నందమూరి అభిమానులకి ఆనందించదగ్గ విషయమని చెప్పేస్తున్నది మా Mahanandi TV. మరి మరికొన్ని విషయాలను తదుపరి ఎపిసోడ్లో తెలియజేసుకుందాం. దయచేసి ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే తక్షణమే మా మహానంది టీవీని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించవలసినదిగా మనవి చేసుకుంటున్నాము.